ఈరోజే sravana మాసంలో modhati mangalavaram. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు ఎవరైతే మీ gas stov kindha idi ఒక్కటి పెడతారో అలాంటి వారికి వద్దన్నా సరే ఐశ్వర్యం vasthundi. అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. sravana మాసం అనేది సామాన్యమైనది కాదు. sravana మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ sravana మాసంలో ఈ ఇక పండగల మాసం అని చెప్పుకోవచ్చు. ఈ sravana మాసంలో శుభకార్యాలు అధికంగా ఉంటాయి. పూజలు, వ్రతాలు, నోములతో ఈ మాసమంతా గలగలా ఉంటుంది. అంతేకాదు, ప్రతి స్త్రీ కూడా వరలక్ష్మి వ్రతాలు, ఇతర వ్రతాలు చేస్తూ ఉంటారు. sravana మాసంలో చేసే ప్రతి పూజ, ప్రతి పరిహారము కూడా ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఈరోజు మొదటి sravana mangalavaram. sravana mangalavaram అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. సాధారణంగానే మంగళవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాంటిది ఈరోజు మొదటి sravana mangalavaram. ఈ రోజున ఎవరైనా సరే ఏ దైవాన్ని ఏ విధంగా పూజించినా సరే మంచి ఫలితాలు కలుగుతాయి. మీకు ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. మీకు తగిలిన దోషాలు తొలగిపోతాయి. ఇక ఈరోజు అంటే ఈ sravana మాసంలో మొదటి మంగళవారం రోజున ఏ దైవాన్ని ఏ విధంగా పూజించినా అంటే మనం మంగళవారం రోజుల్లో ఆంజనేయ స్వామిని కూడా పూజిస్తూ ఉంటాము. అలానే గణపతిని కూడా పూజిస్తూ ఉంటాము. అలాంటిది ఈరోజు గణపతిని అలానే ఆంజనేయ స్వామి వారిని వారికి ఇష్టమైన పూలతో, ఆకులతో, పళ్ళతో పూజించాలి. అంటే గణపతికి ఇష్టమైనది గరిక. గరికను ఈరోజు గణపతికి సమర్పించి అలానే పసుపు రంగులో ఉండే అరటి పండ్లను గణపతికి ప్రసాదంగా నివేదించాలి. ఇలా ఈరోజు గణపతికి గరిక మరియు పసుపు రంగు పండ్లను సమర్పించి ఓం గం గణేశాయ నమః అని పదకొండు సార్లు జపిస్తే చాలు, ఖచ్చితంగా కోరిన కోరికలు నెరవేరుతాయి. అన్ని పనుల్లో నుండి ఆటంకాలు తొలగిపోతాయి. విద్యా జ్ఞానం పెరుగుతుంది. అంతేకాదు, ఏ కోరికలు అయినా నెరవేరుతాయి. ఏ వ్యాపారమైనా, ఏ ఉద్యోగమైనా అన్నీ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఈరోజు ఈ విధంగా మనం గణపతిని పూజించాలి. అలానే ఆంజనేయ స్వామిని ఈరోజు తమలపాకులతో అర్చించాలి. తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పించాలి. ఇలా చేస్తే శనీశ్వరుని దుష్ప్రభావాలు, జాతకంలో ఉండే చెడు దోషాలు తొలగిపోతాయి.
అదేవిధంగా sravana mangalavaram అంటే మంగళగౌరి వ్రతాన్ని చేస్తూ ఉంటారు. ఈ sravana mangalavaram రోజుల్లో మంగళగౌరి వ్రతాన్ని చేయటం వల్ల ఇంట్లో సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు లభిస్తాయి. మీ భర్త ఆరోగ్యం కూడా బాగుంటుంది. ముఖ్యంగా ఈ sravana మాసంలో స్త్రీలు ఎరుపు మరియు ఆకుపచ్చ, పసుపు రంగు, బంగారు రంగులో ఉండే గాజులను ధరిస్తే గిన లక్ష్మీదేవి తప్పకుండా అనుగ్రహిస్తుంది. అలానే ఈ మాసంలో స్త్రీలు తప్పకుండా నుదిటిన కుంకుమను ధరించాలి. అలానే sravana మాసంలో పాలు, పెరుగు, ఉప్పు, బెల్లం వంటివి, చింతపండు వంటివి ఎవరికి సాయంత్రం ఆరు దాటిన తరువాత దానంగా ఇవ్వకూడదు. అవి డబ్బులు ఇచ్చినా సరే ఇవ్వకూడదు. ఎందుకంటే ఆ వస్తువుల్లో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి వాటిని సంధ్యా సమయంలో ఎవ్వరికీ ఇవ్వకూడదు. అదేవిధంగా sravana మాసంలో ఉదయాన్నే నిద్రలేవాలి. ఈ sravana మాసం అంతా కూడా ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు ఎంత శుభ్రంగా సువాసన భరితంగా ఉంటే లక్ష్మీదేవి అంత త్వరగా కటాక్షిస్తుంది. అదేవిధంగా ఈరోజు అమ్మవారిని పూజించేవారు కానీ, అలానే అమ్మవారి వ్రతాన్ని అంటే మంగళగౌరి వ్రతాన్ని చేసేవారు కానీ ఉల్లి వెల్లి వంటి ఆహారం తినకూడదు. అలానే ఇంట్లో పొట్లకాయ కూరను కూడా వండకూడదు. ఈ రోజున పొరపాటున కూడా పొట్లకాయ కానీ ఉల్లి వెల్లి కానీ తినకూడదు. అలానే ఈ రోజున ఎవరూ కూడా gas స్టవ్ని అపరిశుభ్రంగా ఉంచుకోరాదు. gas stov దగ్గర వాడే మసిగుడ్డను కూడా చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. gas stov అనేది లక్ష్మీదేవితో సమానంగా భావించబడేది. లక్ష్మీదేవికి ఏ నైవేద్యాలు అయినా సరే gas stov పైనే చేస్తాము కనుక gas స్టవ్ని పరిశుభ్రంగా ఉంచుకొని చేస్తే ఐశ్వర్యం కలిసి వస్తుంది, ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, ఇంట్లో ఉండే గొడవలు, చికాకులు, సమస్యల నుండి విముక్తిని పొందుతాము. చాలామంది మసి గుడ్డే కదా అని ఉతకకుండా వదిలివేస్తూ ఉంటారు. అలా చేస్తే లక్ష్మీదేవికి చాలా ఆగ్రహం వస్తుంది. మసిగుడ్డను ఎప్పటికీ అప్పుడు ఉతికి పరిశుభ్రంగా శుచిగా ఉంచుకుంటే అలాంటి ఇంట్లో ఎలాంటి గొడవలు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు. అలానే gas స్టవ్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా sravana మాసంలో gas స్టవ్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. gas stov వెనకాల గోడని అలానే పూర్తిగా వంటగదిని శుచిగా శుభ్రంగా ఉంచుకోవాలి. అలా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది.
అలా అలా కాకుండా ఇల్లు మొత్తం కూడా మురికిగా పెట్టుకుంటే లక్ష్మీదేవి ఎప్పటికీ అలాంటి ఇంట్లో క్షణం కూడా నిలవదు. మనం పూజగది తరువాత అంతటి ప్రాముఖ్యతను మళ్ళీ వంటగదికి ఇస్తూ ఉంటాము. పూజగది సపరేటుగా లేనివారు వంటగదిలోనే లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. సకల దేవతలను కూడా పూజించడానికి అనుకూలమైనది వంటగది. అలాంటి వంటగదిలో ఉండే gas stov కి కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి gas stov ని ఎల్లవేళలా శుభ్రంగా ఉంచుకోవాలి. gas stov అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఎన్ని రకాల సరుకులు ఇంట్లో ఉన్నా సరే ప్రతినిత్యము ఉదయాన్నే gas stov వెలిగించందే మనం ఏది చేయలేము, అంటే ఏది తినలేము. gas stov వెలిగించి మాత్రమే అన్ని రకాల వంటలు తయారు చేసుకొని తినగలుగుతాము. కాబట్టి మనం ఇంట్లో బియ్యానికి ఎంతటి ప్రాముఖ్యత ఇస్తున్నామో gas stov కి కూడా అంతే ప్రాముఖ్యత ఇస్తూ ఉంటాము. అలాంటి gas stov ని శుభ్రంగా ఉంచుకుంటేనే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు లేకుండా చూస్తుంది. అందుకే ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha idi పెడితే korinantha ధనం vasthundi. అలానే dabbu బంగారం కొనాలి అనే ఆశ కూడా నెరవేరుతుంది. లక్ష్మీదేవి కటాక్షంతో సిరి సంపదలకి లోటు అనేది ఉండదు. అయితే ఈరోజు ముఖ్యంగా gas stov దగ్గర వాడే మసిగుడ్డను శుభ్రం చేయాలి. gas stov ని శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతినిత్యము వంట పూర్తవగానే gas stov పైన పడిన పాల మరకలు, కూర మరకలు శుభ్రం చేయాలి. ఇలా ఎప్పటికీ అప్పుడు gas stov ని శుభ్రంగా ఉంచుకుంటేనే లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. అదేవిధంగా gas stov అనేది చాలా పవిత్రమైనటువంటిది. పూర్వకాలంలో gas stov లేకపోయినా మట్టి పొయ్యిని అందంగా అలంకరించి సాక్షాత్తు దైవ సన్నిధిలాగా మార్చుకునేవారు. ఎర్రని మట్టి ఆవు పేడతో ఈ శుభ అంటే శుభకరమైనటువంటి వస్తువులతో ఆ యొక్క పొయ్యిని అలంకరించేవారు. అలా అందంగా అలంకరించిన మట్టి పొయ్యి మీద వంటలు చేస్తే ఆ వంటలు అమృతంలా రుచి ఉండేవి. ఇప్పట్లో అన్నీ కూడా కల్తీ అయిపోయాయి. రుచి లేదు, ఆరోగ్యానికి మేలు చేసే మట్టి పాత్రలు లేవు, మట్టి పొయ్యిలు లేవు. కానీ అప్పటి కాలంలో అందుకే పెద్దలు ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడు వీరికో క్యాన్సర్ మరియు గుండెపోటు వంటివి రకరకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు.
అయితే అప్పట్లో మాత్రం చాలా సహజ సిద్ధమైన కూరగాయలు, ఆహార పదార్థాలతో పాటు వారు వండే పాత్రలు మట్టివై ఉండేవి. మట్టి పొయ్యిల్లో మట్టి పొయ్యిలపైన వంటలు చేసేవారు. అవన్నీ ఎంతో సహజ సిద్ధమైనటువంటివి. వాటిలో ఎలాంటి కల్తీ ఉండదు. అలానే కూరగాయల్లో ఉండే పోషక పదార్థాలు బయటికి వెళ్ళిపోవు. మట్టి కుండలో వండటం వల్ల కూరగాయల్లో కానీ బియ్యంలో కానీ ఉండే పోషకాలు బయటికి వెళ్లకుండా అవి అదే కూరలో మరియు అన్నంలో ఇనికి ఉండటం వల్ల ఆ అన్నాన్ని మనం తినటం వల్ల మన ఆరోగ్యం మరింత పెరిగేదే తప్ప తరగకపోయేది. ఇప్పుడు వండిన ఆహారాలు తినటం వల్ల ఉన్న ఆరోగ్యం కూడా తరిగిపోతుంది. అందుకే ఇప్పటికీ అప్పటికీ చాలా తేడా ఉంది. కానీ ఇప్పటికీ కూడా gas stov ని అంత అంటే అప్పట్లో పాటించేంత నియమంగా కాకపోయినా ప్రతి ఒక్కరూ ఇలాంటి పూజలు పునస్కారాలు చేసే రోజుల్లోనైనా gas stov ని శుభ్రం చేసుకొని తరువాత పూజలు చేస్తూ ఉన్నారు. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లవేళలా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అయితే ఈరోజు sravana మాసంలో మొదటి మంగళవారం కాబట్టి రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలో అంటే గనక ఈరోజు చాలా అద్భుతమైనటువంటి రోజు. ఈ రోజున ఎర్రని పూలతో లక్ష్మీదేవిని పూజించాలి. అలానే ఎర్రని గులాబీ రేకులను ఒక ప్లేట్లో వెయ్యాలి. ఆ గులాబీ రేకుల మధ్యలో ఒక తమలపాకును పెట్టి తమలపాకు పైన ఒక చిన్న పసుపు ముద్దను పెట్టి ఆ పసుపు ముద్ద పైన కుంకుమతో అర్చన చేసి ఆ అర్చన చేసినటువంటి కుంకుమ, గులాబీ రేకులు తమలపాకుతో సహా తీసుకొని వెళ్ళి రాత్రి పన్నెండు లోపు gas stov kindha pettandi. ఇలా సాక్షాత్తు పసుపు ముద్ద అంటే గౌరీమాత. గౌరీమాతకి ఇష్టమైన ఎర్రని పూలు అలానే పసుపు కుంకుమను వేసి అలా gas stov kindha పెట్టి నమస్కరించుకోవటం వల్ల మీ యొక్క gas stov kindha ఉండే అంటే నెగిటివ్ ఎనర్జీ, డబ్బు రాకుండా ఆపే చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోయి మీపై మీ కుటుంబంపై దైవానుగ్రహం అనేది అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు చేయటం వల్ల కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు దరిద్ర బాధల నుండి విముక్తిని కూడా పొందుతారు. అలానే ఈరోజు ఇలా gas stov kindha పెట్టి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకొని వెళ్ళి నిద్రించాలి. ఇంట్లో అంటే వంటగదిలో ఉండే అంట్లు మొత్తం క్లీన్ చేసి తరువాత ఇక అన్ని పనులు పూర్తయ్యాయి, మళ్ళీ వంటగదిలోకి రాము అనుకునే సమయంలోనే ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేసి వెంటనే నిద్రించండి. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి వెంటనే మనం పెట్టిన పసుపు ముద్ద ప్లేట్ని బయటికి తీయాలి. ఇలా బయటికి తీయడానికి బ్రష్ చేయడం, స్నానం చేయడం వంటివి అవసరం లేదు. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఇలా బయటికి తీయండి. ఆ తర్వాత మనం ఏదైతే తమలపాకు, పసుపు ముద్ద, గులాబీ రేకులు ఉన్నాయో అవి తీసుకువెళ్ళి నేరుగా తులసి కోటలో వేసేయండి. ఇలా వేయటం వల్ల దరిద్రాలు తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. korinantha ఐశ్వర్యం vasthundi. Lakshmidevi అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో dabbu రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. ఏ చెడు శక్తి అయితే ఎదుగుదలను ఆపుతుందో, ఏ నరదృష్టి అయితే మీకు భయంకరమైనటువంటి దరిద్రాలను అలానే కష్టాలను అంటబెట్టిందో అలాంటి భయంకరమైన నరదృష్టి సైతం తొలగిపోతుంది. ఈ నరదృష్టి ఎవరిపై ఉన్నా సరే వారు ఎదగలేరు. అలాంటి ఇంట్లో ఉండే వ్యక్తులకి కూడా ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. కాబట్టి ఇలాంటి భయంకరమైనటువంటి నరదృష్టి సైతం తొలగిపోతుంది. ఎంతో పవిత్రమైనటువంటి ఈ శ్రావణ మాసంలో మొదటి మంగళవారం కాబట్టి ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఈ పరిహారం చేయటం వల్ల అద్భుతమైన విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. తెలుసుకున్నారు కదా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.